హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నాటుకోడి పులుసు పెడదామండి. నాటుకోడి మాంసం తీసుకొచ్చారు మా వారు, అది పులుసు పెడదాం. పులుసు ఇష్టమైన వాళ్ళకి ఇలా ట్రై చేయండి, చాలా సూపర్ టేస్ట్గా బాగుంటుంది. రైస్లోకే కాదండి, రాగి సంకటిలోకి, చపాతీ, పరోటా, పుల్కా ఇలా ఎందులో వేసుకు తిన్నా చాలా టేస్ట్గా బాగుంటుందండి కాంబినేషను. దోశల్లో వేసుకుని తిన్నా చాలా సూపర్గా ఉంటుందండి. అందరూ చాలా సులువుగా చేయొచ్చు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, అందరూ ట్రై చేయండి. అది ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దాం రండి. ఇదిగోండి, అర కేజీ నాటుకోడి కడిగేద్దాం. ఇదిగో 2 ఉల్లిపాయలు చిన్నవి, 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది గట్టిగా ఉంటుంది కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే ఉండాలండి. ఇంకా ఆడేసాను చికెన్కి అన్నీ తెలిసినాయి కదా, చూపించలేదు. ఇది మసాలా ముద్ద, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు అవి అనమాట. ఇదిగోండి టమాటా పులుసు అంటే మనం పులుసు వేయ అవసరం లేదు, టమాటా వేద్దాం. ఇవన్నీ కామను, ఉప్పు, కారం, నూనె, పసుపు ఇవన్నీ. ముందుగా మనం క్లీన్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేసి కుక్కర్ పెడదాం. ఇదిగోండి శుభ్రంగా క్లీన్ చేసేసాను, కడిగేసాను అనమాట. ఇందులో ఉప్పు కారం కూడా వేసేద్దాం అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు. తర్వాత కూరలో కొంచెం వేద్దామండి, అంటే ముక్కకు పడుతుందని కొంచెం ఉప్పు, పసుపు వేసేయండి. కారం కూడా మ్యాక్సిమం సరిపడగానే వేసేస్తున్నాను. తర్వాత కావాలంటే చూసి వేద్దామండి. వేసేస్తున్నాను, 3 స్పూన్లు వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. వేసేసి శుభ్రంగా ఒకసారి ఇవన్నీ వేసేసి ఒకసారి కదిపేసేయండి బాగానే, ముక్కలు పట్టేలాగా. ఉడికిపోయేటప్పుడు కదిలిపోద్ది అనుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేద్దాం. కొంచెం వేద్దామండి, బాగా మెత్తగా ఉడకాలి మా వారికి. ఒక గ్లాసున్నర వాటర్ వేసాను. మొత్తం ఇలా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి విజిల్స్ వేద్దాం. ఒక 10-12 వేస్తే మెత్తగా ఉడికిపోతుంది. వచ్చేసి పొయ్యిలో పెట్టేయచ్చు.
ఇదిగోండి ఉడికిపోయింది. ఇందులో 4 ముక్కలు తీసేస్తాను, ఎందుకంటే అంకుల్ గారికి టమాటాలు అవి ఇవి వేస్తే నచ్చవండి. ఆయనకి వేరే ఇంకా టమాటాలు వేయకుండా కొంచెం మసాలా వేసి ఎగిరిలా చేస్తాను. ఆయనకి ఎగిరి ఇష్టం, నాకు పులుసు ఇష్టం అని చెప్తాను కదా, అలా అన్నమాట. ఇది పులుసు పెడతాను. ఎందుకంటే స్టవ్ వెలిగించి ముగ్గుడు పెట్టాను. ఆయిల్ వేద్దామండి. 3 4 వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి నూనె కాగుతుందండి. పచ్చిమిరపకాయలు కూడా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసి దోరగా వేసేయండి. ఎందుకంటే ఉల్లిపాయ ఇలా దోరగా వేగిపోయిన తర్వాత టమాటా వేసేయండి. టమాటా కొంచెం మగ్గించేసాక అప్పుడు వేద్దాం. వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోద్ది. కొంచెం తగ్గించి, మంట తగ్గించి. పక్కన అంకుల్ గారు కూడా కూర కూడా వండేస్తున్నారండి. ఎందుకంటే మగ్గిపోయింది. ఇలా మిక్సీలో పెట్టేసినా ఇంకా అసలు అనుమానం లేకుండా జ్యూస్లా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న ముక్కలు కోసి వేసినా మగ్గిపోద్దండి. మగ్గిపోయిందండి. ఈసారి మనం ఉడికించుకున్నది వేసి కొన్ని నీళ్ళు కడిగేసి పోద్దామండి. ఉడకాలి కదా, ఇంకా నీళ్ళు పోసేద్దాం. పెద్ద కుక్కర్లో పెద్ద పాన్లో వేయవలసి వస్తుంది. చిన్నది పాను పోయిందండి. వాచర్ బాగానే ఉంది, అది బాగుంది, మరి ఏంటో విజిల్ సరిగ్గా రావట్లేదు. కొన్ని పోద్దామండి, ఎందుకంటే మనం పులుసులాగా లూజ్గా ఉంచుకుంటాం కదా, కూర కూడా ఉడకాలి. 2 గ్లాసులు పోస్తున్నానండి. మనం మసాలా వేస్తాం కదా, మసాలా వేసే ఉడకాలి, కొంచెం లూజ్గా దించుతాం కాబట్టి 2 గ్లాసులు పోసాను. ఇవి ఉన్నాయి గుడ్లు సీర అవి తీసుకొచ్చారు, వేసేస్తున్నానండి. ఉల్లికాయ కొంచెం ఉడికిన తర్వాత మనం ఉప్పు కారం చూద్దాం, ఏమన్నా పడుతుంది అనుకుంటే కొంచెం వేద్దామండి. మూత పెట్టేసేయండి. చూద్దామండి, ఉడికి పడుతుంది. ఉప్పు కారం చూద్దాం. కారం ఎలాగో పడుతుందండి, కొంచెం ఉప్పు చూద్దాం. రెండు పడతాయండి. టమాటా అవి వేసాం కదా, కొంచెం పులుపు అది ఉంటుంది కాబట్టి ఇదిగోండి 2 స్పూన్లు కారం వేస్తున్నాను.
ఉప్పు ఉప్పు కూడా పడుతుంది. ఉప్పు తగినంత వేయండి. ఉల్లిపాయ వేగేటప్పుడు ఈ పులుసులో అదే బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, 2 ఆకులు, అదే మెంతికూర ఉంటుంది కదా, అది కూడా కొంచెం ఎండింది కొద్దిగా ఒక పిసర అలా వేయండి. టేస్ట్ మీకు నచ్చితేనే, నేను వేయలేదు. ఉడికించేద్దామండి దగ్గరికి. కొంచెం ఉడికిన తర్వాత మసాలా వేద్దాం. ఈసారి మసాలాని కొత్తిమీర కాడలో వేసేద్దామండి. మసాలా ముద్ద నూరు పెట్టుకున్నాం కదా, అది వేసేయండి. మనం ఈ పులుసు దాంట్లో ఈ మసాలా ముద్ద తగ్గించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే పులుసులాగా చాలా బాగుంటుందండి ఫ్లేవరు. కొత్తిమీర కొంచెం కాళ్ళంటే వేసేద్దాం. వేసేసి చూద్దామండి ఒకసారి. దగ్గర పడిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి ఉప్పు చూద్దామండి. బాగా పులుసుగా కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నేను ఇంకో కొంచెం ఉడకబెడతాను, ఇంకా ఆపేసుకోవచ్చు. పులుసులు కొన్ని బాగా పలచగానే పెట్టుకుంటారు కదండి చాలామంది, అలా ఇష్టం కదా. అలా కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఆపేసుకోవచ్చు. ఉప్పు చూసుకుని కొత్తిమీర వేసుకుని ఉప్పు చూద్దామండి. సరిపోయింది. ఒక కొంచెం కొత్తిమీర వేస్తాం కాబట్టి తగ్గుతుందని కొంచెం వేస్తాను. కొత్తిమీర వేసేసి ఇంకా అలాగే ఆపేసుకోవచ్చు. గుమగుమలాడుతూ బాగుంది. అయిపోయిందండి నాటుకోడి పులుసు. చాలా టేస్ట్ఫుల్ వాసన వస్తుంది, మంచి బాగుంది కూడా. సిమ్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఆపేస్తున్నాను. ఇంకా సిమ్లో పెడితే ఆయిల్ పైకి వచ్చేసింది. కోడి కూడా కొవ్వు బట్టి ఉన్నట్టుందండి, కొంచెం ఎక్కువే వచ్చింది. ఇదిగో నాటుకోడి పులుసు గుమగుమలాడుతూ చాలా సూపర్గా ఉందండి. కలర్ఫుల్గా చూడగానే నోరు ఊరేలా ఉంది. ఆంధ్ర స్టైల్ నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్ఫుల్గా మంచి కలర్ఫుల్గా చూడగానే తినే అంత లాగా ఉంది.
సూపర్గా కుదిరిందండి నాటుకోడి పులుసు. అందరూ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ అంటే గుర్తొచ్చిందండో, మన సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర 3000 దాకా ఉన్నారు. నా వీడియోస్ వంటలు నచ్చుతున్నాయో, మొక్కలు నచ్చుతున్నాయో, పూజలు నచ్చుతున్నాయో కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుందండి. వీడియోస్ కోసం చాలా కష్టపడి చేస్తున్నాం మేము. వీడియోస్ చాలా టైం స్పెండ్ చేస్తామండి. నాకైతే ఎడిటింగ్కి అది చాలా టైం పడుతుంది. మీరు లైక్ చేస్తే నాకు హెల్ప్ అవుద్ది. తప్పనిసరిగా చేయండి. తర్వాత ఏ వీడియోస్ నచ్చుతున్నాయో మీకు కామెంట్ కూడా చేయండి. ఓకేనా అండి? వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.